హాయ్ హలో అండి. నా స్టైల్లో ఈరోజు నేను దొండకాయ fry చేసి చూపిస్తాను. దీన్ని దొండకాయ ఉల్లి వెల్లుల్లి కారం ఎలా అయినా పిలవచ్చు. ఇది వచ్చేసి పప్పుచారులోకి, సాంబార్లోకి సైడ్ డిష్ కింద బాగుంటుంది. అంతేకాదండి, అన్నంలో కూడా కలుపుకు తినడానికి కొంచెం ముద్దగానే వస్తుంది అన్నమాట. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎస్పెషల్లీ మా ఐషమ్మ అయితే చాలా ఇష్టంగా తింటుంది. మరి ఆలస్యం ఎందుకు, చేసేద్దాం రండి. ముందుగా ఒక పాన్ తీసుకుని డ్రై రోస్ట్ చేయాలి. ఒక 5 ఎండుమిరపకాయలు, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. వీటిని అన్నిటినీ ఆయిల్ వేయక్కర్లేదు, ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిని అన్నిటిని మనం మిక్సీ పట్టాలి. మెత్త మెత్తగా ఉంటే బరక బరకగా మిక్సీ అవుతుంది కదా, ఫైన్గా అవ్వదు అని చెప్పేసి కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి డ్రై రోస్ట్ చేసేసుకుని వేగాక తీసేసి ఒక దాంట్లో వేసేసుకుని అదే పాన్లో ఆయిల్ పోసి వేడవ్వనివ్వాలి. ఆయిల్ కొంచెం ఇది ఫ్రై కదండి, సో ఎక్కువగానే పడుతుంది, అంత మరీ ఎక్కువేం కాదు, నార్మల్ కూరల కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది అంతే. ఆయిల్ వేడెక్కాక ముక్కల్ని నిదానంగా ఆయిల్లో వదిలేయండి. ఇసురుగా వేసుకోవద్దు, మీద చింది పడుతుంది. సో ఈ ముక్కల్ని అలా వదిలేయకుండా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసేసి ఆయిల్లో కలిపేసి లిడ్ క్లోజ్ చేసేయాలి. చాలామంది ఇక్కడే ఉప్పు కూడా వేస్తారు తొందరగా మగ్గుతాయని. బట్ ఉప్పు ఇప్పుడే వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్కలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇది కొంచెం క్రిస్పీగా ఉండాలి మాకు ఫ్రై అనుకుంటే ఫ్రై రెడీ అయ్యాక లాస్ట్లో వేసుకుంటే ఉప్పు క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. లేదు ఇప్పుడే వేసేసుకుంటే మెత్తగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు కలిపేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకున్నాం. డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాము. దీన్ని మిక్సీ పట్టడంతో పాటు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టాలి. మధ్యలో దొండకాయ ముక్కలు మాడిపోతాయి, అలా వదిలేసాం కదా. సో ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా కలుపుకోకుండా వదిలేయడం వల్ల కింద మాత్రం మాడిపోయి అదే వేగిపోయి పైన పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అలా వదిలేయకండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక చిన్న సైజు ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుని ఒక 5 వెల్లుల్లిపాయలు తీసుకుని మొత్తం ఇందాక మనం ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉంది కదా, అది ఇది మొత్తం మిక్సీ చేసేసుకోవాలి మనం. నేనైతే ఎండు కొబ్బరి ఇందులో వేయడం మర్చిపోయాను, డ్రై రోస్ట్ చేయలేదు. సో నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, దాన్ని ఏం చేశానంటే నేను తురిమేసుకుని డైరెక్ట్ ఫ్రైలోనే వేసేసాను. లేదు అనుకుంటే మీరు డ్రై రోస్ట్ చేసుకున్న వాటితో ఇది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు అన్నమాట, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇది మనం ఫ్రై వచ్చేసి ఒక 70% వరకు కుక్ అయిపోయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అదైతే ఇందులో వేసేసి మొత్తం కలపాలి. ఫ్రై ఎప్పుడు దగ్గరుండి చూసుకోవాలి, హై ఫ్లేమ్ మీద వండకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద చక్కగా కుక్ చేసుకుంటే బాగుంటుంది, మాడిపోకుండా ఉంటుంది. మాడిపోతే చేదు వచ్చేస్తుంది. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్దంతా ఇందులో వేసేసి మొత్తం అంతా కలిపి పెట్టాలన్నమాట. నేను చెప్పాను కదా నేను తురుము చేసుకుని వేసుకుంటున్నాను అని, అలా తురుముకున్నాను ఎండు కొబ్బరి, అది కూడా వేసి మొత్తం అన్నిటినీ అయితే చక్కగా ఆయిల్లో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట.
ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది ఫ్రై. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చపాతీల్లోకి, రోటీల్లో కూడా చక్కగా తినొచ్చు అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక నేను సాల్ట్ అది వేసేసుకున్నాను అడ్జస్ట్ చేసుకుని. కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న వల్ల ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అన్నమాట. సో నేను వేసేసి మొత్తాన్ని కలిపేసుకుని కాసేపు లిడ్ క్లోజ్ చేసేసి అలా వదిలేసాను. మొత్తం వేగిపోయింది. ఇంకొక మాట, కారం సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం ఎండుమిరపకాయల కారం సరిపోలేదు అనుకుంటే మన దగ్గర కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా జల్లుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఏంటంటే ఏదైనా కలర్ఫుల్గా రెడ్గా ఉండాలి మా హస్బెండ్కి. సో అందుకనే నేను ఎండుమిరపకాయలు కొంచెం తక్కువ వేసి మళ్ళీ కారం వేద్దాము, కలర్ ఉంటేనే ఆయనకి నచ్చుతుంది. అందు గురించి నేను మళ్ళీ పైన కారం అయితే జల్లుకున్నాను. ఇప్పుడు చూడండి ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది కదా, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చక్కగా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని మనం చక్కగా సాంబార్లోకి, పప్పుచారులోకి, దేంట్లో అంటే దాంట్లోకి చక్కగా దీన్ని ఎంజాయ్ చేయడం ఏమంట. తప్పకుండా ఈసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, మీకు తప్పకుండా ఈ దొండకాయ ఫ్రై నచ్చుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్, మీ రమ్య.